TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి ఈ వారం రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి రాహువు మీనరాశిలో, శని వక్రించి మనకి కుంభరాశిలో, ఆ తర్వాత గురుడు వృషభ రాశిలో, కుజుడు మిథున కర్కాటక రాశి సంచారము, బుధుడు సింహ కర్కాటక రాశి సంచారము, అలాగే శుక్రుడు మరి మనకి కన్యా తులారాశి సంచారము, అలాగే తులలో కేతు ఉన్నాడు. రవి వచ్చేసరికి సింహ కన్యా రాశుల సంచారం జరుగుతుంది. దీనివల్ల మనకి ఈ kanya rasi వారికి ఎంతో అద్భుతంగా ఉందని నేను మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చాను. ఈ వారం కూడా అదే కంటిన్యూ అవుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో కొత్త కొత్త ఉద్యోగాలు రావడం, కొత్త కొత్తగా మీరు ఎదిగిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. మీ పిల్లలకు సంబంధించి ఎంతో టెన్షన్స్తో ఉన్నటువంటి వారు మీకు ఆ టెన్షన్స్ అన్నీ కూడా రిలీఫ్ అయిపోయి ఇంట్లో గొడవలన్నీ కూడా పరిష్కారం అయిపోయి ఎంతో చక్కగా బ్రహ్మాండంగా ముందుకెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ప్రభుత్వ ఉద్యోగాలు కంపల్సరీ విద్యార్థులకు వస్తాయని నేను వీడియోలో చెప్పాను. ఖచ్చితంగా నాకు గవర్నమెంట్ టీచర్ జాబ్ వచ్చిందని అని ఒకళ్ళు ఆవిడ కమెంట్ పెట్టడం నాకు చాలా సంతోషాన్ని కలగజేసింది. ఈ విధంగా కొంతమందికి ప్రభుత్వాలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు రావడం, అలాగే ఈ యొక్క కాంట్రాక్ట్స్ ఏవైతే ఉన్నాయో అటువంటి వాళ్ళకి బిల్స్ ఆగిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి బిల్స్ అన్నీ కూడా మళ్ళీ తిరిగి వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే ఈ kanya rasi వారి యొక్క స్వస్థానం నుంచి కొంత వేరే దూర ప్రాంతాలకి మీరు అందరూ కూడా వెళ్ళి ఉద్యోగాలు చేసుకునేటటువంటి అవకాశం ఉంది. మరి kanya rasi వాళ్ళు ఎవరైతే ఈ యొక్క ఫారెన్ సంబంధించినటువంటి వీసా లావాదేవీలు ఇవన్నీ కూడా ఆగిపోయినాయో అటువంటి వాళ్ళకి అన్నీ కూడా మంచి బ్రహ్మాండంగా మీకు వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఎవరు కూడా మీ యొక్క అభివృద్ధిని ఎవరు కూడా ఆపలేరన్నమాట, తోపులు అన్నమాట మీరు ఈ వారం. కాబట్టి kanya rasi వాళ్ళంతా కూడా సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళ గుర్తింపులు ఇవన్నీ కూడా వస్తాయి. సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకి పేరు ప్రతిష్టలతో పాటు ధన ఆదాయం కూడా బాగా ఉంటుంది. అలాగే ఈ యొక్క సింహ రాశి వారికి మనకి విద్యార్థులకి ప్రభుత్వ ఉద్యోగాలు కొట్టుపడేయడానికి అవకాశాలు ఉన్నాయి. విశ్వవిద్యాలయాల నుంచి అనేకమైనటువంటి ఆఫర్లు ఫారెన్ నుంచి రావడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో దూసుకెళ్ళిపోతారు. శాలరీస్ కూడా బాగా పెరగడం అనేటటువంటివి జరుగుతాయి. ప్రతి పని కూడా ఎంతో ఓపికతో మీరు పూర్తి చేస్తారు. పరిహారాలు వచ్చేసరికి ఈ kanya rasi వారికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహువుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మీ ఇంట్లో కానీ గుళ్ళో కానీ దానం చేసుకోండి.
అలాగే రాహువుని ప్యాసిఫై చేయడం కోసం, శాంతి చేయడం కోసం ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించుకోవడం ద్వారా మీకు ఈ వారం అత్యధికమైనటువంటి శుభమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి.